మన భారతీయ సాంప్రదాయాల్లో పిల్లలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. పసిపిల్లల్లో దైవత్వం ఉంటుందని, వారి అమాయకత్వానికి ప్రతిరూపమని మన పూర్వీకులు విశ్వసించారు. అందుకే అనేక ప్రాంతాల్లో Bala Pooja అనేది ప్రత్యేక ఆచారంగా నిర్వహిస్తారు. పిల్లలను దేవతగా భావించి వారికి పూజలు చేసి నైవేద్యాలు పెట్టి ఆశీర్వాదాలు పొందడం ద్వారా ఈ పూజలో ముఖ్యమైన విశేషం. ఈ పూజలో చిన్నారులను దేవత రూపంగా భావించి వారిని బాల అమ్మవార్లా అలంకరిస్తారు. అంతటి విశిష్టత కలిగిన ఈ Bala Pooja గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శరన్నవరాత్రులు అంటే దేవి ఆరాధనకు అత్యంత పవిత్రమైన తొమ్మిది రోజులు. ఈ రోజుల్లో అమ్మవారిని వివిధ రూపాల్లో పూజిస్తారు. దుర్గా, లక్ష్మి, సరస్వతి రూపాల్లో ఆరాధిస్తారు. ఈ సందర్భంలో బాలా పూజకు ప్రత్యేక స్థానం ఉంది. బాలానాం రూపేణ అంటే దేవి స్వయంగా బాలికా రూపంలో ఉంటుందనే నమ్మకం ఉంది. అంటే పిల్లల రూపంలో అమ్మవారు ప్రత్యక్షమై ఉంటారని భావిస్తారు. అందుకే చిన్నారులను దేవతలుగా చూసి వారి పాదాలను కడిగి పూలమాలలు వేసి అమ్మవారి కృప లభిస్తుందని, కుటుంబానికి సుఖశాంతులు వస్తాయని ప్రజల యొక్క విశ్వాసం.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. శ్రీ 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 బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి, అనగా ఆశ్వీజ శుద్ధ పాడ్యం నుండి రెండో పదో నెల రెండో తేదీ వరకు ఆశ్వీజ శుద్ధ దశమి వరకు అమ్మవారు నవరాత్రులు సాగుతుంటాయి. మీ అందరికీ తెలిసిందే, మన పీఠంలో విశేషంగా నవరాత్రులు జరుగుతాయి. అందులో ముఖ్యంగా ఇరవై మూడో తేదీన అమ్మవారిని బాలగా పూజ చేస్తూ ఇరవై ఒక్క మంది బాలలకు దేవీ భాగవతంలో చెప్పిన మాదిరిగా విశేషంగా పూజ చేయడం జరుగుతుంది. ఇరవై ఒక్క మంది బాలికలకు కూడా అమ్మవారికి అభిషేకం చేసినట్లుగా, అర్చన చేసినట్లుగా చేస్తూ అమ్మవారి అనుగ్రహం పొందినట్లుగా ఆ బాలికలే బా బాలమ్మగా బాలా త్రిపుర సుందరదేవిగా భావన చేసి వాళ్ళ ఆశీర్వచనాలే బాలా త్రిపుర సుందరదేవి ఆశీర్వచనాలుగా భావించి మనము ఆ రోజు అర్చన చేస్తాం. కాబట్టి ఆ రోజు అందరూ ఉదయం ఎనిమిది గంటలకు వచ్చి బాలా పూజకి అందరూ భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జరిగే ఒక పక్క అమ్మవారి యొక్క మూల మంత్రంతో విశేషమైన ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేకం చేద్దాం.
Bala Pooja సాధారణంగా ఆలయాలు లేదా ప్రత్యేక పీఠాల్లో నిర్వహిస్తారు. ఆచారం ఇలా కొనసాగుతుంది. ముందుగా నిర్ణీత సంఖ్యలో పిల్లలను ఎంపిక చేస్తారు. పిల్లలను సాంప్రదాయ దుస్తుల్లో అలంకరించి పూజాస్థానంలో కూర్చోబెడతారు. వారికి పాద ప్రక్షాళన చేసి పూలు అక్షతలు వేసి తిలకం దిద్ది ఆరాధిస్తారు. మంత్రోచ్చారణలతో పిల్లలకు దైవరూపంగా భావించి పూజ చేస్తారు. శ్రీకాకుళం జిల్లాలోని నాగావళి నదీ తీరాన ఉన్న శ్రీ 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 బాలా త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠంలో ఈ బాలా పూజకు విశిష్ట క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇరవై ఒక్క మంది పిల్లలకు Bala Pooja ఘనంగా నిర్వహిస్తారు. దేవి అనుగ్రహం పొందడానికి, గ్రామీణుల శ్రేయస్సు కోసం వ్రతాలు, సంకల్పాలు నెరవేర్చుకునే భాగంగా ఈ ఆచారం జరుగుతుంది. పీఠాధిపతులు గణేష్ గురూజీ సాన్నిధ్యంలో ఈ పూజలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని దైవానుగ్రహం పొందుతారు. Bala Pooja అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, అది పిల్లల్లోని పవిత్రత్వాన్ని, దైవత్వానికి ఇచ్చే గౌరవం. చిన్నారులను దేవతలుగా భావించి వారిని పూజించడం మన సంస్కృతిలో అందాన్ని తెలియజేస్తుంది. శ్రీకాకుళం జిల్లా బలగ పీఠంలో జరిగే Bala Pooja ఈ ఆచారానికి ప్రత్యేకతను, పవిత్రతను అందించింది. ఈ పూజ ద్వారా భక్తులు ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందడమే కాక సమాజానికి పిల్లల యొక్క ప్రాధాన్యతను కూడా గుర్తు చేస్తారు.